శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి kanya rasi మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను ప్రాంతం వరకు కూడా సూర్యగ్రహ సహిత మీన సంక్రమణం జరుగుతున్న సందర్భంగా ఈ యొక్క kanya rasi వారికి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రథమార్థం అంతా కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల అనుకోని ఖర్చు, తలవని తలంపుగా విపరీతమైనటువంటి ఖర్చులు జరిగే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు, విద్యార్థి దశలో ఉన్న వారికి కూడా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం కనిపిస్తుంది. గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే తరచూ వీరు చేసేటువంటి ప్రణాళికలు తప్పేటువంటి అవకాశం ఉంది. అనుకున్న సమయానికి అనుకున్న విధముగా పనులు పూర్తి కావు. చాలా వరకు కూడా చేస్తున్న పని రివర్స్ అవుతుంది బాగా అనేటువంటి ధోరణి విపరీతంగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు సంబంధించి, వ్యాపారస్తులకు సంబంధించి వీరు పనులన్నీ కూడా పెండింగ్ పడడం ఎలా ఉంటుందంటే అటు పూర్తవుతుందా పూర్తవ్వదా, బాగుంటుందా బాగుండదా, ఏ క్లారిటీ ఉండదు, మధ్యస్థంగా ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఆంజనేయ స్వామి ఉపాసన చేయండి, విపరీతమైనటువంటి శక్తి సహాయం మీకు అందుతుంది. ఇంకా ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉన్నారో వారికి సంబంధించి కూడా ఇదే విధంగా ఆపర్చునిటీస్ లేవా అంటే ఉంటాయి, రావద్దంటున్నారా అంటే రమ్మంటారు, పూర్తిగా విషయం చెప్పరు, మీకు ఇచ్చేటువంటి పేమెంట్ గురించి మాట్లాడరు. కాస్త దానివల్ల ఏంటంటే ఎటు పోకుండా ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉంటుంది. కానీ ఏప్రిల్ తర్వాతి కాలంలో, అంటే ఏప్రిల్ పన్నెండు లేదా ఏప్రిల్ పదవ తారీఖు తర్వాతి కాలంలో చాలా బాగా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా మనకు తెలిసి ఎవరెవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈసారి వివాహ యోగ్యంగా అవుతుంది. కానీ జాతకరీత్యా శుక్రుడు కానీ గురువు కానీ రాహుకేతులు కానీ ఎలా ఉన్నారనేది చూయించుకోండి. దానివల్ల విశేషంగా మనకు ఈ యొక్క వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు కానీ రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వారు సైతం వారి పనులలో చాలా రకాలైనటువంటి ఆటంకాలు, ఎన్ని అవరోధాలు వచ్చినా రైతు మాత్రం పని ఆపడు. చేతి వృత్తులు కుల వృత్తులు చేసేవాళ్ళు పని ఆపరు. కానీ ఏదో ఒక ఆటంకం మాత్రం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వీలైనంత వరకు కూడా అన్ని వర్గాల వారు కూడా మీ మీ యొక్క ఇంట్లో నిత్యము కూడా సాయంత్రం సమయంలో పంచాక్షరి మంత్రం చాంటింగ్లా పెట్టుకోండి, చాలా మంచిది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అన్ని వర్గాల వారికి సంబంధించి ముఖ్యంగా విద్యార్థులు, గృహిణులు, అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు అందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ పాటించాలి విడివిడిగా తెలుసుకుందాం. ఈ యొక్క సూర్యగ్రహం మీన సంక్రమణం కాలంలో విద్యార్థులు బ్రాహ్మీ ముహూర్తంలో అధమంలో అధమం ఒక్క సూర్యుడి యొక్క వారమైనటువంటి ఆదివారం నాడైనా సరే ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆదిత్య హృదయం అనేటువంటిది ఉంటుంది, మీరు అది యూట్యూబ్లో కొడితే వస్తుంది, అది పిల్లలకు వినిపించండి. అలాగే వీలైతే సూర్యాష్టకము అని ఉంటుంది. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఆదివారం నాడు పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది పన్నెండు దాకా పడుకోనివ్వకుండా ఉదయాన్నే లేపి వీలైతే సూర్యుడి దగ్గర, ఎందుకంటే వారం అంతా కూడా వారు పాపం ఏ సమయానికి లేస్తారో అసలు సూర్యుడిని ఆస్వాదిస్తారో లేదో తెలియదు, కానీ ఆదివారం నాడు మాత్రం ఉదయం ఆరున్నర నుండి ఏడున్నర ఎనిమిదింటి ప్రాంతం వరకు కూడా ఆ సూర్యుడి కిందే ఆడుకోమనండి. సరదాగా ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ సూర్యాష్టకం చదువుకుంటూ ప్రశాంతంగా తిరగమని చెప్పండి. దాని వలన వారికి విటమిన్ డి ఒకటి వస్తుంది, చదివినటువంటిది బాగా గుర్తుంటుంది. ఈ రెండు కూడా బాగా సహాయపడతాయి. ఇక ఇంట్లో ఉన్న గృహిణులు అభిరామి స్తోత్రం అంటుందండి, చాలా బాగుంటుంది అమ్మవారికి సంబంధించి అభివారి అభిరామి స్తోత్రం. ఈ స్తోత్రము ఈ నెల రోజుల్లో అంటే మార్చి పదిహేను నుండి మనకు ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఈ సూర్య సంక్రమణం మీన సంక్రమణం అవుతుంది కాబట్టి ఆ సమయంలో గనక చదవడం విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇక ఉద్యోగస్తులందరూ కూడా నృసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి, ఆ స్తోత్రం చదువుకుంటే మంచిది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు కుబేర మంత్రం ఉంటుంది. యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ చ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే అనేటువంటి మంత్రం ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేష్టం. ఇక మనకి ఈ యొక్క గృహిణులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారస్తులతో పాటు సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారు ఉంటారు. వీరు రాజశ్యామల యాగం చేయించుకోవడం మంచిది. రాజశ్యామల యాగం కాకపోయినా రాజశ్యామల సంబంధించినటువంటి పారాయణం ఉంటుంది. ఎవరన్నా మంచి బ్రాహ్మడు ఉంటే ఆ బ్రాహ్మణ్ణి మీ ఇంట పిలిపించి ముందు కూర్చునే ముందే ఆయనకి ఎంతో కొంత కొంత దక్షిణిచ్చి కూర్చోబెట్టి దాన్ని వరుణి అంటారు. అంటే దానం చేసిన తర్వాతకి పని చేయించుకోవడం బ్రాహ్మడితోని విధానం అన్నమాట. అలా వరుణి ఇప్పించి అతన్ని కూర్చుండబెట్టి ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు, నేను మూడు రోజుల్లో పూర్తి చేస్తానండి పారాయణం, మంచిది. ఏకాదశం చేస్తాం, ఇరవై ఒకటి చేస్తాం, నలభై ఒక్క సార్లు చేస్తాం, దాన్ని బట్టి సమయం ఉంటుంది.
ఆ విధంగా రాజశ్యామలకు సంబంధించినటువంటి దేవతకు సంబంధించినటువంటి పారాయణం చేయించుకోండి, విశేష సత్ఫలితం ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి కలుగుతుంది. ఇంకా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వచ్చే ఆగస్టు ప్రాంతం, నవంబర్ ప్రాంతం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అమ్మాయిలైతే వరపాశుపతము, అబ్బాయిలైతే కన్యా పాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం ఉంటుంది. ఈ హోమానికి పూజకి కలిపి ఎవరెవరు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఛార్జెస్ చెప్తున్నారండి అంటున్నారు. నేను నాకై నేనైతే చేసేది ఒక పన్నెండు నుంచి పదిహేను వేలలో పూజ సామాగ్రి అంతా మేమే తీసుకొచ్చి ఈ యొక్క పాశుపత హోమము, పాశుపత అభిషేకము చేస్తున్నాం. ఇక ఎవరికైతే డివర్స్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, గొడవలు కానీ విపరీతంగా ఉండి మా వల్ల కావట్లేదు అండి అనుకున్న వాళ్ళు సామూహికంగా వీలైనా సరే చండీ హోమాలు చేయించుకోండి. ప్రతి అమావాస్యకి కూడా మేమే చండీ హోమాలు చేయిస్తున్నాం. ఆసక్తి కలవారు కేవలం వెయ్యి నూట పదహారు కడితే సరిపోతుంది. సామూహికంగా జరిగే చండీ హోమాలు చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే వారంతటి వారు ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చండీ చేసుకోవాలన్నా చేయించుకొని మీ దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల్ని సంప్రదించవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీరు కూడా అరుణ పారాయణం చేయించుకోండి. అరుణ పారాయణం చేయించుకోవడం వల్ల విదేశాలకు వెళ్ళాలన్న కోరిక తీరుతుంది, విదేశాల్లో ఉద్యోగం కోరిక తీరుతుంది. ఆన్ సైట్ వెళ్ళే వాళ్ళు కూడా అరుణ పారాయణం చేయించుకోవడం చాలా మంచిది. పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు వీలైనంత వరకు కూడా దక్షిణామూర్తి స్తోత్రము, సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకం చదవడం చాలా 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 మంచిది. మేము గోచార రీత్యా అందరికీ జాతకం గురించి చెబుతూ ఉన్నాము. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు కావాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఇవన్నీ ఖచ్చితంగా ఉంటే కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో దశ, అంతర్దశ, విదశ, లగ్నం నుంచి పంచమ, కోణ, కేంద్ర, నవమ, దశమ, ఏకాదశ స్థానంలో ఎవరెవరు ఉన్నారో, ఎలాంటి సంచారం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు మీకు దక్కుతాయి అనే విషయాన్ని విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీలతో మీకు జాతకం అందించడం జరుగుతుంది. దీనికి గాను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క జనులందరూ కూడా చాలామంది నరఘోష, నరపీడితముల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నరఘోష అనేటువంటిది రాకుండా ఉండాలి అని అంటే కరుంగలి మాలని ప్రతి సోమవారం నాడు కూడా అభిషేకంలో పెట్టి ఆ వారంలో ఎవరికైనా కావాలంటే వారి అడ్రస్కి డెలివరీ చేస్తున్నాము. డెలివరీ ఛార్జెస్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ కరుంగలి మాల గోత్రనామాలు కనుక పంపిస్తే ముందుగా సోమవారం కంటే ముందు మీ గోత్రనామాలు చదివి మరీ కరుంగలి మాలకి అభిషేకం చేయించి రుద్రాభిషేకం చేయించి మీకు పంపించడం జరుగుతుంది. పూజాది క్రతువుకు ఛార్జ్ లేదు, కరుంగలి మాలకు మాత్రం వెయ్యి నూట పదహారులు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.